హెచ్ఐవి కేసులు కూడా ఒక రోజుకి రెండు నుంచి మూడు గవర్నమెంట్ హాస్పిటల్లోనే వస్తున్నాయి అంటున్నారు. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్లో అయితే చాలామంది దాపరికంగా దాచిపెడుతున్నారు. ఎందుకు ఇవన్నీ బయటికి సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు? ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోనే మొత్తం ఉమ్మడి ananthapur జిల్లాలో డెబ్బై నుంచి తొంభై కేసులు ఒక నెలలో వస్తున్నాయంటే సంవత్సరానికి ఎంతమంది వస్తుంది, వాళ్ళ నుంచి ఎంతమందికి స్ప్రెడ్ అవుతుంది? ఈ విధంగా దీన్ని ఇది చాప కింద నీరులా హెచ్ఐవి అనేది మళ్ళీ కూడా ఈ మహమ్మారి విజృంభిస్తోంది అని అంటున్నారు మేడం. దీనిపైన మీ సమాధానం?
హెచ్ఐవి కేసెస్ అయితే మనకు రోజుకు వస్తున్నాయి. ఒక త్రీ టు ఫోర్ కేసెస్ అయితే డెఫినెట్గా డయాగ్నోజ్ అవుతూ ఉంది మన anantapur జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్లోనే. సో దీని ఈ కేసెస్ని మేము ఏఆర్టీ సెంటర్స్కి లింక్ చేసి అక్కడ కూడా ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళ లైఫ్ ప్రొలాంగేషన్ కోసం మేము చూస్తున్నాం. అంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న బట్టి వాళ్ళ పక్కన వాళ్ళ స్పౌజెస్ ఎవరు ఉంటారో, ఇలా వాళ్ళ పార్ట్నర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా మేమైతే చర్యలు తీసుకుంటున్నాము. అలాగే బయట ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ నుంచి కానీ, ఇలా ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ నుంచి కానీ వస్తున్న కేసెస్ అన్ని, ఈవెన్ బ్లడ్ బ్యాంక్స్ నుంచి కూడా వస్తూ ఉన్న కేసెస్ అన్ని దాన్ని మేము ఒక లిస్ట్ తీసుకుంటున్నాము. నాకు లిస్ట్ కమ్యూనికేట్ చేస్తారు. ఆ కేసెస్ని ట్రాక్ డౌన్ చేసే కూడా మేము చాలా మట్టుకు ఈ ప్రయత్నాలు చేస్తున్నాము. ఫీల్డ్ లెవెల్లో ఎన్జిఓస్ వర్క్ చేస్తున్నారు. ఎన్జిఓస్ ద్వారా కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్లోకి తీసుకురావాలి. అలాగే ప్రివెన్షన్ అన్నది మన మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రీట్మెంట్ ఇస్తూ వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా, బీ it spouses కానీ, ఇలా వేరే పార్ట్నర్స్ కానీ, లేదా వాళ్ళు ఉన్న పిల్లలు కానీ, వాళ్ళకి మొత్తం ట్రీట్మెంట్ అండ్ ప్రివెన్షన్ అనేది మన ఇంపార్టెంట్ థీమ్ కాబట్టి అక్కడ కూడా స్ప్రెడ్ కాకుండా త్రూ ఎన్జిఓస్ మేము వర్క్ చేస్తున్నాము. అది సో దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.